నేను నమ్మిన ప్రతి సత్యం సఫలమైంది. నేను ఏదైతే నమ్మానో, ఏదైతే నేను విశ్వసించానో, ఏదైతే చేయాలనుకున్నానో అన్నీ సఫలమైపోయినాయి. ఇది నా అహంకారం, నా గర్వం కాదు. నా తపస్సు మీద, నా సత్యం మీద, నా మంత్రబలం మీద నాకున్న కాన్ఫిడెంట్. అందుకే మీరందరూ కూడా బాగవుతారు, మీ జీవితాలు అన్నీ చక్కబడతాయి. ఒక్కటి మీరు ఏం ఆలోచించాలంటే, ఎన్నడో ఏ తరంలో ఎవడేశాడో మీ తాత ముత్తాతల కాడి ఏ వంశం నుంచి వచ్చిందో మీ తీగే, మీ ఇతనం, ఎవరు ఏ పుణ్యం ఆచరించారో ఆచరించలేదో జన్మ జన్మల నుంచి మకిలి వస్తుంది మనకు. ఆగామి, ప్రారబ్ధ, సంచితమని మూడు విధాలుగా విభజించారు మన యొక్క జన్మ మూలాలని. ఎక్కడ ఏడ ముడిపడి ఉందో మీరు అడుగుతున్నారు ఇప్పుడు సబ్బు పెట్టి మీరు అడుగుతుండరు, అది మీకు తెలియదు. మీ తాత ముత్తాతలు కూడా పూజలు చేసి ఉంటారు, చేయలేదని లేదు. కాకపోతే ఎవరు ఎంత చేసినా దానికి సమానమైనటువంటి ధర్మాన్ని వాళ్ళు పొందకనే కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటారు. ఇది చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు ఇది. వెనకటికి ఒక ఆయమ్మ నేను ఉప్పు పప్పు అన్నీ వేసి కూర చేసిన అనుకునేదంట, అన్నీ వేసిందంట, కానీ ఒక టేస్ట్ లేకున్నదంట, పసుపు వేసి లేదంట. పసుపు ఏంది కూర కొనే రాదు కదా, వస్తుందా? అట్లా ఎన్నో ఉంటాయి మీ జీవితాల్లో సువర్ణ అక్షరాలతో రాయబడాలి ఈరోజు. ఎందుకోసమంటే ఈ క్షేత్రం వాస్తవంగా సామాన్యమైన క్షేత్రం కాదు, అది మీకు తెలియదు. మాలాంటి వాళ్లకు, మాకన్నా కొంచెం బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన వాళ్ళకు తెలుస్తుంది. ఈ క్షేత్రంలో మీరు దీక్ష చేసుకొని తొమ్మిది రోజులు అమ్మ పాదాల దగ్గర ఉన్నారంటే, ఆనాడు ఋషులు అడవులకు పోతుండ్రి తపస్సులు చేయనికే. ఆ దాన్ని ఈనాటితో కంపేర్ చేసి చూ చూస్తూ చూస్తే కనుక మీరు కూడా ఒక తపస్సు చేసినట్టే ఇప్పుడు లెక్క. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికి అందజేస్తూ ఎప్పటిలాగానే నెమ్మదిగా వెళ్ళి దర్శనం చేసుకొని భిక్ష చేసుకోండి. అందరికీ శుభాశీస్సులు, స్వస్తి. మరి నిన్న ఇలా ఉండి అమ్మవారికి గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ముడుపు ముట్టించి మా మా దీక్ష విరమణ అక్కడ చేసిన తర్వాత స్నానం చేసుకొని మళ్ళీ వేరే బట్టలు వేసుకొని మీ ఇంటికి మీరు వెళ్ళిపోవచ్చు. అందరూ గోమాతలకు ఎడతారు, గోమాతలకు తీసుకెళ్ళి ఏదైనా చెరువులో బావిలో విసర్జనం చేస్తారు. శుభమస్తు, వెళ్ళండి. ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది. మరి ఈరోజు మనము చివరి రోజు అనుకుందాము, రేపు వెళ్ళిపోతారు చాలామంది స్వాములు వెళ్తారు. అయితే ప్రతిరోజు మనందరికీ అద్వితీయమైనటువంటి అష్టోత్తర త్రయ సూత్రం అనొచ్చు. అష్టోత్తరం అంటే నూట ఎనిమిది, త్రయి అంటే మూడు. ఒకటి నూట ఎనిమిది అఖండ జ్యోతులు, ఒకటి నూట ఎనిమిది కలశాల అభిషేకం, ఒకటి నూట ఎనిమిది హారతులు రోజు జరుగుతున్నాయి కదా, అవునా? రోజు అభిషేక ద్రవ్యాలను సమర్పిస్తున్నటువంటి, సమకూరుస్తున్నటువంటి స్వాములకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే రోజు నూట ఎనిమిది అఖండ జ్యోతులకు నూనె పోసి ఒత్తి తీసి ఒత్తేసి జ్యోతులను సమకూరుస్తున్న స్వాములకు కూడా చప్పట్లు కొట్టండి. దాంతోపాటు ఈ నూట ఎనిమిది హారతులను సెట్ చేస్తున్నటువంటి స్వాములకు కూడా చప్పట్లు కొట్టండి. రామాయణం అంత అయిపోయిన తర్వాత రాముడు ఒకతోనే ఏకాంతంగా కూర్చున్నాడంట. ఎందుకు కూర్చున్నాడంటే ఇంటి సుచ్చు బాజార్లో పడే బాజారు సిచ్చు మొత్తం అంతా కాల్చే కదా అని ఆయన బాధ. ఆ చింతలో కూర్చున్నప్పుడు ఒక ఆయన వచ్చి అడుగుతాడు, శ్రీరామచంద్ర ఎందుకు చింతిస్తున్నావంటే, చూడు ఈ మహాసంగ్రామం జరిగింది కదా, ఈ జరిగిన ఈ సంగ్రామంలో విజయం పొందింది నేను అనుకోవడం తప్పు, నాకన్నా వంద రెట్లు నాకు సహకరించిన వీళ్ళది నా యొక్క విజయం అని చెప్పి రాముడు చెప్తాడు. నిజంగంటే ఈ క్షేత్రం ఇంతగా విస్తరించి ఇంత అభివృద్ధి చెందడానికి, ఇన్ని విచిత్రాలు ఇన్ని అద్భుతాలు జరగడానికి నాతో పాటు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో కానీ నాతో పాటు పుట్టిన నా పిల్లలది కూడా దీంట్లో సహకారం చాలా ఉంది. చూడండి, దాంపత్యం అన్నదానికి పూర్ణ అర్థం ఏంటంటే భర్తను భార్య, భార్యను భర్త అర్థం చేసుకున్నప్పుడే పూర్ణ దాంపత్యం. అలాగే స్నేహం కూడా ఎప్పుడంటే స్నేహితుడు తన భావాలతో టాలీ అవ్వగలగాలి, తన భావాలతో తన భావాన్ని ఏకీకృతం చేసుకొని అర్థం చేసుకునే స్నేహితులు దొరకడం అదృష్టం అంటారు పెద్దలు. నిజం చెప్పాలంటే నా భావాన్ని అర్థం చేసుకునే స్నేహితులు నాకు ఇదే ఊళ్ళో నాతో పాటు పుట్టించింది అమ్మవారు, నా అదృష్టం అది. ఈ జన్మకి ఇది చాలని నేను ప్రతిరోజు అమ్మకు మొక్కుతా, అమ్మ చాలు ఇన్ని అద్భుతాలను చూపించినావు, ఇంకా నా జన్మ ధన్యమైపోయింది, మమ్మల్ని ఇలాగే చల్లగా చూడమ్మా అని రోజు అమ్మకు మొక్కుతా. సత్యమైన సాధువులు ఉండే చెంతన మీలాంటి వాళ్ళు అంటే సంసారికులు ఉండడం అన్నది జీవితంలో ఎంతో గొప్పగా ప్రశంసించవలసినటువంటి అంశం. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, పోయిన సంవత్సరం దీక్షలేసిన స్వాముల్లో చాలామంది లేరు. ఏ కారణంతో రాలేదో ఎందుకు రాలేదో నాకు తెలియదు. కాకపోతే ఒకటి మాత్రం నిజం చెప్తున్నా, ఈ సంవత్సరం ఉన్నారు, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ దీక్షలు వేసుకోండి, మళ్ళీ దీక్షలు వేసుకోండి. తొమ్మిది రోజులు దీక్ష వేసుకున్నదే మొదలు అయిపోయి రేపు పోతాం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం. ఈ తొమ్మిది రోజులు కూడా భగవంతుడు మనం సమయం ఇవ్వకపోతే మనకిచ్చేటటువంటి సమయాన్ని భగవంతుడు సద్వినియోగంగా ఎలా ఇస్తాడు?
ఇవ్వాలి, భగవంతుని కొంత సమయం మనం ఇవ్వాలి. కాబట్టి ఇది చాలా మంచి అవకాశం. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష వేస్తే నలభై ఒక్క రోజు వేస్తారు, శివస్వామి దీక్ష వేస్తే నలభై ఒక్క రోజు వేస్తారు. కానీ అమ్మవారి దీక్ష మన పీఠంలో బిజ్వారంలో ఈ అంబాత్రయ క్షేత్రంలో మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి పాటిస్తున్నది ఇదే నియమం. తొమ్మిది రోజులు, తొమ్మిది రాత్రులు, తొమ్మిది పవుళ్ళు అమ్మకి ఇస్తున్నాం. అమ్మని అడుగుతున్నాం, అమ్మ మేము చేతన చేత కాని వాళ్ళం, మా చేతనైంది తొమ్మిది రోజులే నీకు ఇస్తాం, మమ్మల్ని చల్లగా చూడు అంటున్నాం. అమ్మ మమ్మల్ని చల్లగానే చూసింది అందరినీ. మరి సముద్రంలో నీళ్ళైపోవు, సాధువుల నోట్లే మాటలైపోవు. అందరికీ ఆశీస్సులు. అందరికి ఆకలి అవుతుంది, వెళ్ళి చక్కగా అమ్మతోటి వెళ్ళి భోజనం చేయండి. శుభమస్తు.